Christ పూర్వం రెండు వేల సంవత్సరాల కాలంలో దేవుడు మెసొపొతామియాలో పుట్టిన అబ్రహాము గారిని నమ్మకమైన స్వభావం గలవాడని గుర్తించి అబ్రహాము ద్వారా ఈ ప్రపంచ ప్రజలందరినీ సన్మార్గంలో నడిపించి ఆశీర్వాదానికి వారసులుగా చేయాలనుకున్నాడు. నేడు ఇరాక్ అని పిలువబడుతున్న దేశానికి సమీపంలో అప్పటి ఊరు అనే పట్టణంలో నివసిస్తున్న తెరాహు కుమారుడైన అబ్రహాము గారిని దేవుడు ఎన్నుకుని నేడు ఇజ్రాయేల్ దేశం అని పిలువబడుతున్న అప్పటి కనాను ప్రాంతానికి పిలిచి అబ్రహాము గారి ద్వారా దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడం ప్రారంభించాడు. అంటే ఈ భూమి మీద మనిషి నడవడిక ఎలా ఉండాలి, ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, ఎలాంటి నీతి న్యాయాలను జరిగించాలి, ఎలాంటి జీవన విధానం మానవ మనుగడకు క్షేమం, ఇలాంటి విషయాలన్నీ కూడా దేవుడు అబ్రహాం మరియు అతని సంతతి ద్వారా తన పిల్లలైన ప్రపంచ ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాడు.